రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో సిక్కోలు క్రీడాకారులు మెరవడం హర్షణీయమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు. స్థానిక విశాఖ ఏ కాలనీ టీడీపీ కార్యాలయంలో విజేతల క్రీడాకారులు శంకర్ను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందులో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీల్లో సిక్కోలు బాలికల ప్రథమ స్థానం, బాలురు ద్వితీయ స్థానం సాధించారని తెలిపారు. జిల్లా క్రీడా రంగానికి ఇది గర్వకారణమని పేర్కొన్నారు. శిక్షకులు డి శ్యామ్, కాంతారావు, ఝాన్సీల సేవలను ప్రశంసిస్తూ జిల్లా కబడ్డీ సంఘ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పోటీలో ముగ్గురు బాలికలు, నలుగురు బాలురు జాతీయ స్థాయికి ఎంపిక కావటం గర్వకారణమన్నారు. క్రీడలతో పాటుగా విద్య కూడా ముందుండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కబడ్డీ సంఘ ప్రతినిధులు, క్రీడాకారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మీరు ఎంత బాధ్యతగా వచ్చి గేమ్ ఆడి విన్ చేశారో, మీ డిసిప్లిన్ విషయంలో కూడా అంతే బాధ్యతగా ఉండాలి.
పక్కన సైడ్కి.
చదువుకోవాలి కూడా. క్వాలిఫికేషన్ చదువుకొని గేమ్స్ రాణిస్తే best way reach goal.
Okay, goal reach అవ్వడం ఒకటి ఏంటంటే, ఎస్పెషల్లీ ఆడపిల్లలు మా మీద విశ్వాసంతోనే మీరు మీ తల్లిదండ్రులు మా దగ్గర పంపించారు, మాతో పంపించారు. మీరు ఎంత బాధ్యతగా వచ్చి గేమ్ ఆడి విన్ చేశారో, మీ డిసిప్లిన్ విషయంలో కూడా అంతే బాధ్యతగా ఉండాలి.